మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, గారెలు పెరుగుని బాగా పీల్చుకొని పెరుగు వడలు సూపర్గా ఉంటాయి. దానికోసం మినపప్పుని కనీసం రెండు గంటలైనా నానబెట్టుకొని గ్రైండర్లో వేసుకొని గట్టిగా రుబ్బుకోవాలి. ఇది నలిగే లోపల కమ్మనైన పులుపులేని పెరుగుని తీసుకొని మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా లేకుండా చూసుకొని ఉప్పు, పసుపు, తురిమిన అల్లం, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని దానికి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, దాంతోపాటు కొంచెం తురిమిన అల్లం కూడా వేసుకొని ఈ తాలింపు అంతా ఈ పెరుగులో వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల గ్రైండర్లో వేసిన పప్పు కూడా నలిగి ఉంటుంది కదండి, దానిలో కొంచెం ఉప్పు వేసి కలుపుకొని చేతికి కొంచెం తడి చేసుకొని గారెలు వేసుకొని గారెల్ని అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకొని మనం తాలింపు వేసుకున్న పెరుగులో ఆ గారెలన్నీ వేసుకొని ఓ అరగంట ఉంచుకుంటే పెరుగు గారెలు రెడీ అవుతాయండి. మామూలుగా గారెలు వేసుకునేటప్పుడు కొంచెం బియ్యం కానీ లేకపోతే బియ్య పిండి కానీ కలుపుతాం కదండి. పెరుగు గారెలకు వేసుకునేటప్పుడు మాత్రం బియ్యం కానీ బియ్య పిండి కానీ వేయకూడదండి. ఇలాగ ఏమీ లేకుండా మినపప్పుతో డైరెక్ట్గా గారెలు వేసుకోవాలన్నమాట.